Hello, welcome to Aaradhya Simple Telugu Vantalu. ఈరోజు మనం రుచికరమైన mutton gravy కర్రీ ఎలా చేయాలో చూద్దాం. సింపుల్గా స్పెషల్ టేస్ట్తో ఉండే ఈ కర్రీని రైస్ లేదా చపాతీతో తింటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కుక్కర్ తీసుకొని అందులో కొద్దిగా oil పోసుకొని కట్ చేసి పెట్టుకున్న 3 onions వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అవి చక్కగా ఫ్రై అయ్యాక అందులోనే కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలని వేసి అది కూడా కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా ఉడికిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కుక్కర్లో 3 స్పూన్స్ oil వేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా బండ పువ్వు, 4-5 లవంగాలు, ఒక స్పూన్ సాజీరా వేసి అవి ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 5-6 పచ్చిమిర్చి వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలపండి. onions కలర్ చేంజ్ అయ్యాక అందులోనే కడిగి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేయండి. ఇలా తాలింపులోనే వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అవి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలపండి. తర్వాత 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోండి. అదంతా ఫ్రై అయ్యాక కడిగి పెట్టుకున్న 750 గ్రామ్స్ మటన్ని వాటర్ లేకుండా వేసుకుంటున్నాను. మటన్ అంతా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. మనం ఇక్కడ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటాని మిక్సీ జార్లో వేసి, నేను ఇక్కడ ముందుగానే కొద్దిగా గసగసాలను 10 మినిట్స్ నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న గసగసాలు ఆ మిక్సీ జార్లో వేసి ఆనియన్తో పాటు గ్రైండ్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి 1.5 స్పూన్ కారం, కొద్దిగా garam masala, కొద్దిగా మటన్ మసాలా వేసి అందులోనే రుచికి సరిపడా salt వేసి ఒకసారి కలిపి ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వండి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్, గసగసాల పేస్ట్ వేసి బాగా కలిపి గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ 2 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత ఉంటుందో దాన్ని బట్టి వాటర్ పోసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి మటన్ ఉడికిందా లేదా చూసుకోండి. అందులోనే ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడి వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కొబ్బరి పొడి వేసుకొని 5 to 7 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోండి. oil పైనకు వచ్చాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. Tasty అయిన mutton gravy కర్రీ రెడీ. మరిన్ని వీడియోస్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.